ప్రధానంగా మహిళల్లో వచ్చే మానసిక జబ్బులు ఏమన్నా ఉన్నాయా, లేదా ఎక్కువగా మహిళల్లో వచ్చే మానసిక జబ్బులు ఏమన్నా ఉన్నాయా, అవి ఏంటి, వాటి గురించిన కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు. కాకపోతే నెక్స్ట్ మానసిక జబ్బు విమెన్లో ఎక్కువగా కనిపించేది post partum mental health illnesses. Tom Cruise అని ఉన్నాడు, మీ అందరికీ తెలుసు. Tom Cruise ex wife Nicole Kidman అని ఉన్నారు. నికోల్ కిడ్మెన్ తను కూడా చాలా పెద్ద యాక్ట్రెస్. తను ఆస్కార్ అవార్డు కూడా గెలిచింది తన యాక్టింగ్ స్కిల్స్కి. సో నికోల్ కిడ్మెన్ కూడా తన పీక్ కెరియర్లో ఉన్నప్పుడు ఎప్పుడైతే బాలింతగా ఉందో తను severe post partum depression undergo అయింది, చాలా సఫర్ అయింది తను. అట్లాగే మన ఇండియన్ కాంటెక్స్లో చూసినట్లయితే కల్కి అని ఒక బాలీవుడ్ యాక్ట్రెస్ ఉన్నారు, కల్కి కోక్లిన్ అని. వారు కూడా పోస్ట్ పార్టమ్ mental health కండిషన్తో బాధపడినట్లుగా పబ్లిక్ డొమైన్లో వారే చెప్పడం జరిగింది. ఈ ఇద్దరు యాక్ట్రెసెస్ కూడా దాని నుంచి చక్కగా వైద్యంతో రికవర్ అయ్యారు. అగైన్ వాళ్ళిద్దరు కూడా చాలా popular and peak of the కెరియర్లో ఉండి జస్ట్ బాలింతలో వచ్చే మానసిక జబ్బుతో సఫర్ అయ్యి బయటకు వచ్చిన ఇన్స్పైరింగ్ స్టోరీస్ వీళ్ళిద్దరు కూడా.